హాయ్ పిల్లలు, ఈ కథ మీకోసం. శ్రీకృష్ణదేవరాయల వారి సభ జరుగుతోంది. ఒక అరబ్ దేశస్థుడు వచ్చి తనను తాను గుర్రాల వర్తకుడిగా పరిచయం చేసుకున్నాడు. సంచిలోంచి ఏదో చిత్రం తీసి రాజుకు చూపించాడు. అది ఓ అందమైన బలమైన అరేబియన్ గుర్రానికి సంబంధించింది. రాయల వారికి బాగా నచ్చింది. సమావేశ మందిరం బయటకు వచ్చి అక్కడున్న గుర్రాన్ని చూశారు. నాకు ఇలాంటి గుర్రాలు ఒక 20 కావాలి అన్నారు రాయలు. 50,000 బంగారు నాణాలు అవుతాయి. ముందు 10,000 బంగారు నాణాలు ఇవ్వండి. 3 రోజుల్లో గుర్రాలను మీకు అందించి మిగతా సొమ్ము తీసుకుంటాను అన్నాడు ఆ వర్తకుడు. ఎలాగైనా సరే వాటిని సొంతం చేసుకోవాలనుకున్న రాయలు మరో ఆలోచన చేయకుండా వర్తకుడికి 10,000 బంగారు నాణాలు ఇప్పించారు. 10 రోజులు గడిచాక ఓ రోజు రాయల వారికి గుర్రం సకిలింపు వినిపించింది. అప్పుడు ఆ వర్తకుడి విషయం గుర్తుకు వచ్చింది. ఇంతలో తెనాలి రామలింగడు రాజుకు ఎదురుగా కూర్చుని ఏదో రాస్తూ కనిపించాడు. ఏం రాస్తున్నావు రామలింగా అని అడిగారు రాయలు. మన రాజ్యంలో అమాయకుల పేర్ల జాబితా మహారాజా అన్నాడు రామలింగడు. ఏది, నాకోసారి చూపించు అంటూ అతడి చేతిలోని పత్రాన్ని తీసుకుని చూశారు. మొదటి పేరు శ్రీకృష్ణదేవరాయలు అని ఉంది. ఏంటి, నేను అమాయకుడినా అని అడిగారు రాయలవారు. ముక్కు మొహం తెలియని వ్యక్తికి 10,000 బంగారు నాణాలు ఇచ్చి మోసపోయిన మీరు అమాయకులేగా ప్రభూ అన్నాడు రామలింగడు. ఏమో, ఆ వర్తకుడు నేడో రేపో వస్తాడేమో, రాడని నువ్వెలా చెప్పగలవు అని కాస్త కోపంగానే అన్నారు రాయలు. ప్రభు, అతడు ఒకవేళ వస్తే మీ పేరు చెరిపేసి ఆ స్థానంలో ఆ వర్తకుడి పేరు రాస్తాను అన్నాడు తెనాలి. రాయలవారికి రామలింగడి మాటల్లో ఉన్న అంతరార్థం అర్థమైంది. నిజంగానే నేను కాస్త తొందరపాటుతో వ్యవహరించాను. ఇకపై ఆలోచించకుండా ఆ స్థానంలోని తెనాలి లాంటి తెలివైన వ్యక్తుల సలహాలు సూచనలు తీసుకోకుండా ఏ ముఖ్యమైన నిర్ణయమూ తీసుకోను అని తన మనసులో అనుకున్నారు. కాసేపు రాజు మౌనంగా ఉండిపోవటంతో ఆ జాబితాలో ఆయన పేరు చెరిపేసి, వాస్తవాలను గ్రహించారు కాబట్టి ఇప్పుడిక మీరు అమాయకులు కాదు అన్నాడు రామలింగడు. రాయలవారు నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. సమాప్తం.